గుట్కా, సిగరెట్, పొగాకు ఉత్పత్తులు ఏవైనా సరే నికోటిన్ ఉండడం వల్లనే ఈ పొగాకు ఉత్పత్తులకు బానిస అవుతున్నారు అనేది సైంటిఫికల్లీ ప్రూవెన్ థింగ్. సో అది నో డౌట్ అబౌట్ it. చాలా మందికి ఇది తెలిసింది, ఇది సబ్జెక్టు ఓకే, నికోటిన్ ద్వారానే అలవాటు పడుతున్నాం అందాం అనుకుందాం. కానీ ఈ నికోటిన్ కాకుండా అదర్ కెమికల్స్ ఎఫెక్ట్ ఏదైనా ఉన్నాయా అన్న కోణంలో మనం చూస్తే, సో సపోజ్ మనము అనుకుందాం, ఇప్పుడు ఈ నికోటిన్తో పాటు స్మోకింగ్ రూపంలో తీసుకుంటే ఏడు వేల ఐదు వందల రకాల కెమికల్స్ ఉన్నాయి ఈ స్మోకింగ్లో. అదేవిధంగా గుట్కా, చీవింగ్ గుట్కా తీసుకుంటే గుట్కాలో నాలుగు వేల పైగానే విష పదార్థాలు ఉన్నాయి. అయితే ఇప్పుడు ఇవి మనం వీటిలో ఉన్న కెమికల్స్ తీసుకుంటే ఈ గుట్కాల్లో కానీ స్మోకింగ్లో కానీ, సో ఆర్సనిక్ కానీ, తర్వాత క్యాడ్మియం కానీ, lead, mercury, aluminium, nickel, copper, zinc, so chromium, cadmium, cyanide, ఇలాంటి హెవీ మెటల్స్, భయంకరమైన పాయిజన్స్ ఈ గుట్కా, చీవింగ్ గుట్కాలో కానీ స్మోకింగ్లో కానీ ఉన్నాయి. అయితే వీటి శాతం ఎంత? ఒక మనిషి బానిస కావడానికి ఈ నికోటిన్తో పాటు ఈ కెమికల్స్, ఈ హెవీ హెవీ మెటల్స్, ఈ కెమికల్స్ ఏమైనా ప్రధాన పాత్ర పోషిస్తున్నాయా అన్న కోణంలోనే మనం ఈ వీడియో పరిశీలిద్దాము. సో మరీ ముఖ్యంగా ఈ వీడియోను జనరల్ డాక్టర్ల కంటే కూడా హోమియోపతి డాక్టర్లకు ఈ సబ్జెక్ట్ అనేది ఎక్కువగా అర్థమవుతుందని హోమియోపతి పాయింట్లోనే ఈ వీడియోకు మనము గుర్తించాలని నేను మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. సో ప్రధానంగా మనం ఇప్పుడు తీసుకుందాం, గుట్కాలో, సిగరెట్లు ఇవి అలవాటు పడిన వాళ్ళు, మా నికోటిన్ బానిస బానిస అయిన వాళ్ళు వదిలిపెట్టలేరు. వదిలిపెట్టడానికి మనం ఇప్పుడు ఈ ఈ కారణాలు, కెమికల్స్ చెప్పుకుందాము. ఈ కెమికల్స్ ప్రభావము ఇప్పుడు ఒక్కొక్క వ్యక్తికి ఒక కెమికల్ ఎఫెక్ట్ ఉండొచ్చు బ్రెయిన్ మీద. సో పది మందిని తీసుకుంటే పది మందిలో పది మందిలో ఒక్కొక్క నికోటినే, నికోటిన్ అందరికీ ఉంటుంది. నికోటిన్ కాకుండా దాంట్లో ఉన్న ఆర్సెనిక్ కానీ, లేదా మెర్క్యూరీ కానీ, అల్యూ అల్యూమినియం కానీ, దాని పాయ్ లెడ్ కానీ, దాని పాయిజనింగ్ ఎఫెక్ట్ ఎక్కువగా ఆ వ్యక్తుల మీద ఉంటుంది. తద్వారా మేము ఒకసారి పేషెంట్, ఒక గుట్కా ఖైనీ పేషెంట్ మా దగ్గరికి వచ్చినప్పుడు క్లినికల్ స్టడీ చేసినప్పుడు ఏం చేస్తామంటే వాటిలో ఏ రకమైన కెమికల్ ఎఫెక్ట్ వల్ల అతను సఫర్ అవుతున్నాడు అని టోటాలిటీ ఆఫ్ సిమ్టమ్స్ మేము స్టడీ చేసినప్పుడు మాకు క్లినికల్గా తప్పకుండా దాని యొక్క సిమ్టమ్స్ మాకు తెలిసిపోతుంది, ఏ డ్రగ్ యొక్క లక్షణాలు ఇక్కడ ఎక్కువగా కనపడుతున్నాయని. అంటే ఒక గుట్కా ఖైనీలు తినేవాళ్ళు సపోజ్ ఇప్పుడు ఆర్సెనిక్ ప్రభావం ఉందనుకోండి, కొన్ని కెమికల్స్, ఉదాహరణ కొన్ని కెమికల్స్ గమనిద్దాం. ఉన్న పాయిజన్స్లో ఈ టొబాకో, చెవింగ్ టొబాకోలో ఉన్న పాయిజన్స్లో ఆర్సెనిక్ పాయిజన్, ఆర్సెనిక్ అనేది ఒక పాయిజను. ఆ పాయిజన్ కాస్త మైల్డ్ మోతాదులో ఉంటుంది కాబట్టి అది ఆ రకమైన వ్యక్తుల మీద ప్రభావం చూపించినప్పుడు, గుట్కా ఖైనీ తినే వాళ్ళు ఆర్సెనిక్ ప్రభావం చూపించినప్పుడు ఏమైతుందంటే వాళ్ళు మానసికంగా యాంగ్జైటీ, టెన్షన్ ఎక్కువ పడుతుంటారు. మరీ ప్రధానంగా గుట్కా ఖైని వదిలిపెట్టాలంటే చాలా భయపడతారు. అమ్మో, వాళ్ళ ఫస్ట్ ఎక్స్ప్రెషన్స్ ఎలా ఉంటుందంటే, అమ్మో అది లేకపోతే ఎలా సార్, అది లేకపోతే జీవించలేము, భయము, anxiety, fear, fear of death, అది లేకపోతే చనిపోతాము అన్నట్లు ఎక్కువగా ఫీల్ అవుతూ ఉంటారు. ప్రధానంగా ఈ ఆర్సెనిక్ కూడా ఒక కారణము, క్యాన్సర్, గుట్కా ఉపయోగించే వల్ల క్యాన్సర్ రావడానికి ఇది ఒక ప్రధాన కారణం. అదేవిధంగా క్యాడ్మియం ఎఫెక్ట్ ఆ వ్యక్తి మీద, గుట్కా తినే వ్యక్తి మీద ఉందంటే జిఐటి ప్రాబ్లమ్స్ ఎక్కువగా మనకు కనపడుతూ ఉంటాయి. సో మరి ముఖ్యంగా లెడ్ లెడ్ అనేది ఎఫెక్ట్ ఎక్కువగా, లెడ్ పాయిజనింగ్ ఎఫెక్టు అంటే గుట్కాలో ఉన్న లెడ్ అనేది ఆ వ్యక్తికి దుష్ప్రభావం చూపినప్పుడు క్రానిక్ అడిక్షన్లో ఇవన్నీ కూడా దీర్ఘకాలంలో ఈ గుట్కాలు ఖైనీలు ఉపయోగించే వాళ్ళు ఈ ఎఫెక్ట్స్ మనం గమనించవచ్చు. సో మెంటల్ ఈ లెడ్ ఎఫెక్ట్ ఉన్నప్పుడు, లెడ్ పాయిజనింగ్ ఎఫెక్ట్ వల్ల మెంటల్ డిప్రెషన్ కావడము, ఈ అట్రోపీ ఆఫ్ the nerves ఒక గురి కావడము, సెల్స్ డ్యామేజ్ కావడము, హోల్ కార్టెక్స్ దెబ్బతినిపోవడము, సో క్విట్ మెలంకోలీ అంటే ఒక రకమైన ఏ ఏ పని చేయలేని స్థితిలో వాళ్ళు, ఇంకా వాళ్ళకి అదే పని, గుట్కా తినడం ఒకటే పని, ఏ పని ఉండదు. మీరు గుట్కా తినే వాళ్ళని గమనించండి, వాళ్ళు గుట్కా నోట్లో పెట్టుకుంటారు, కాముగా పని చేసుకుంటుంటారు అంతే. ఆ పని తప్ప వేరే ఆలోచన ఉండదు, ఏమీ ఉండదు. సో ప్రధానంగా దీని పాయిజనింగ్ ఎఫెక్ట్ వల్ల ఇలా ఇలా ఉంటుంది. తర్వాత ఈ లెడ్ పాయిజనింగ్ ఎఫెక్ట్ వల్ల వాళ్ళకు కాగ్నేటివ్ కాగ్నేషన్లో ఎక్కువ మార్పులు వస్తాయి. వాళ్ళకు ఆలోచన వదిలిపెట్టాలని ఆలోచన కూడా రాకుండా చేయడానికి ప్రధానంగా బహుశా ఈ లెడ్ పాయిజనింగ్ ఎఫెక్ట్ ఉండడం వల్లనే ప్రధాన కారణం అని నేను అనుకుంటున్నాను యాజ్ ఏ హోమియో డాక్టర్గా. అదేవిధంగా మెర్క్యూరీ ఈ పాయిజనింగ్ ఎఫెక్ట్ మనకు ఈ వ్యక్తి మీద ఉన్నప్పుడు ఎలా జరుగుతుందంటే, మెర్క్యూరీ పాయిజనింగ్ ఎఫెక్ట్ ఉన్నప్పుడు ఏమవుతుందంటే మనకు ఆ గుట్కాల్లో కైనీలలో మెర్క్యూరీ వల్ల ఈ శరీరంలో ఆర్గాన్స్ అంతా కూడా త్వరగా ఫాస్ట్ అయిపోతూ ఉంటాయి, ఫాస్ట్గా సెల్ డెత్ డెత్ జరుగుతుంటుంది. రిపేర్ చేసే స్థాయి కంటే కూడా మనకు రిపేర్ చేసే సెల్ కంటే చనిపోయే సెల్స్ కూడా ఎక్కువగా ఈ మెర్క్యూరీ పాయిజన్ వల్ల ఉంటుంది. సెల్ కూడా తొందరగా డ్యామేజ్ అవుతుంది. అండ్ ఇన్ఫ్లమేటరీ డిజార్డర్స్, డిసీజెస్ ఎక్కువగా ఉంటాయి. అండ్ నెక్రోటిక్ సిండ్రోమ్స్ డిసీజెస్ కూడా ఎక్కువగా గురయ్యే అవకాశం ఈ మెర్క్యూరీ పాయిజనింగ్ వల్ల ఈ గుట్కా ఖైనీల్లో మనకు కనపడుతుంది. అదేవిధంగా నికెల్ పాయిజనింగ్ ఎఫెక్ట్ ఉన్నప్పుడు ఎలా ఉందంటే ఈ హెడేక్, తలనొప్పి అనిపించడము, మలబద్ధక సమస్యలు, ఆకలి లేకపోవడము, ఇటువంటి సమస్యలు గురి కావడం జరుగుతుంది. ఇంకా ప్రధానంగా aluminium aluminium chronic poisoning effect ఈ గుట్కా ఖైనీలు తినే వాళ్ళలో వాళ్ళ మీద ప్రభావం చూసినప్పుడు మ్యూకస్ మెంబ్రెన్స్ అంతా కూడా డ్రై అయిపోతుంటాయి. ఎస్పెషల్లీ ఓరల్ మ్యూకస్ కానీ జిఐటి మ్యూకస్ మెంబ్రెన్స్ డ్రై కావడము, ఎక్కువగా మలబద్ధకం సమస్య రావడము, స్కిన్ డ్రై అయిపోతుంటుంది. వాళ్ళు ప్రీమేచ్యూర్లీ ఏజ్డ్ అంటే తొందరగా ముసలి వాళ్ళు అయిపోతూ ఉన్నట్లు మనకు కనపడుతుంది. ముప్పై సంవత్సరాల వ్యక్తి నలభై ఐదు యాభై సంవత్సరాల వ్యక్తి లాగా మనకు కనపడుతూ ఉంటారు. త్వరగా జుట్టు పోవడము, ఇదంతా చెంపలల్లో లాగ్ లాగేసేయడము, ముసలి ఓల్డ్గా కనపడడం జరుగుతుంది ఈ అల్యూమినియం పాయిజనింగ్ ఎఫెక్ట్ వల్ల. సో అదేవిధంగా కాపరు ఎఫెక్ట్ ఆ వ్యక్తి మీద ఉందనుకోండి, కాపర్ పాయిజనింగ్ ఎఫెక్ట్ ఉన్నప్పుడు ఏంటంటే ఈ కన్వాల్సన్స్ ఎక్కువ రావడం, ఫిట్స్ రావడము, ఫిట్స్ అటాక్స్ రావడము, ఫిక్స్డ్ ఐడియాస్ వీళ్ళు ఇంకా ఈ కాపర్ పాయిజనింగ్ ఉన్నప్పుడు ఫిక్స్డ్ అంటే ఇంకా వాళ్ళు మారరు. నేను ఇంతే, నేను ఇలాగే తింటా, గుట్కా ఇలాగే తింటా, వదిలిపెట్టను అనే స్టేజ్లో కంప్లీట్గా ఫిక్స్ అయిపోయి ఉంటారు వాళ్ళు. ఎటువంటి పరిస్థితుల్లో నేను వదలను అనే సందర్భంలో అలా విధంగా గుట్కా తింటూ తింటూనే ఉంటారు అన్నమాట. సో ఈ జింక్ ఎఫెక్ట్ ఎక్కువగా, జింక్ పాయిజనింగ్ ఎఫెక్ట్ ఎక్కువగా ఉంటే ఈ సెరెబ్రల్ డిప్రెషన్ ఎక్కువ గురి కావడము, టిష్యూస్ త్వరగా ఫాస్ట్గా డ్యా డ్యామేజ్ అయిపోతుంటుంది. సో వాటి ప్లేస్లో కొత్తగా తయారయ్యే టిష్యూ కానీ కణాలు కానీ తక్కువగా డెవలప్ అవుతుంటాయి. అంటే రిపేర్ చేసే దానికంటే ఫాస్ట్గా డెవ డ్యామేజ్ అయ్యే టిష్యూస్ ఎక్కువగా ఉంటాయన్నమాట. సో ఈ జింక్ పాయిజనింగ్ ఎఫెక్ట్ వల్ల ఆర్బీసీ ఎర్ర రక్త కణాలు తగ్గిపోవడము, అనీమియా గురి కావడము, అదేవిధంగా బలహీనంగా వీక్నెస్గా ఉండడము కూడా ఈ యొక్క జింక్ ఎఫెక్ట్ వల్ల ఈ గుట్కా తినే వాళ్ళలో ప్రధానంగా ఈ లక్షణాలు గమనించవచ్చు. క్రోమియం ఎఫెక్ట్ ఉన్నప్పుడు ఈ వ్యక్తి మీద ఎలా ఉంటుందంటే, క్రోమియం పాయిజనింగ్ ఎఫెక్ట్ ఉన్నప్పుడు సో ఎక్కువ క్యాన్సర్ రిస్క్ ఫ్యాక్టర్స్లోకి వెళ్ళే అవకాశాలు, ఓరల్ క్యావిటీ క్యాన్సర్ కానీ, లంగ్ క్యాన్సర్ కానీ, నాసల్ క్యాన్సర్ కానీ, ఈ విధంగా క్యాన్సర్ లాంటి జబ్బులకు ఎక్కువగా గురే అవకాశము ఈ chromium poisoning, chronic poisoning effect వల్ల మనం గమనించవచ్చు. ఇంకొకటి క్యాడ్మియం, క్యాడ్మియం ఎక్కువగా ఉన్నప్పుడు దాని దుష్ప్రభావం ఎక్కువగా స్టమక్, జిఐటి మీద ఎక్కువగా ప్రభావం చూపుతుంది. సో తద్వారా వీళ్ళు ఈ ఈ పాయిజన్స్ వల్ల మనం వదిలిపెట్టడానికి చాలా కష్టమవుతుంది. సో నికోటిన్ ఇంకా మెయిన్ ప్రధానంగా నికోటిన్ అనేది దాని ద్వారా బానిస అవుతున్నారు కాబట్టి ఈ నికోటిన్ అనేది ఏం చేస్తుందంటే ఈ ప్యారెంటిక్ ప్యారెంటిక్ డిమెన్షియా అన్న జబ్బును డెవలప్ చేస్తుంది. సో దీని ద్వారా ఏమవుతుందంటే వాళ్ళలో జ్ఞాపక శక్తి కోల్పోవడము, గ్రహించే శక్తిని, నేర్చుకునే శక్తిని, పనిచేసే దాని మీద ధ్యాస పెట్టలేకపోవడము, ఏకాగ్రత దేని దెబ్బతీయడం, మతిమరుపు రావడము, వ్యక్తిత్వంలో మార్పు వస్తాడు. మంచి వ్యక్తివాడు హండ్రెడ్ పర్సెంట్ మంచిగా ఉన్నవాడు హండ్రెడ్ పర్సెంట్ మూర్ఖుడుగా తయారైపోతాడు. ఓవరాల్గా ఈ గుట్కాలో ఉన్న ఈ నికోటిన్తో పాటు ఈ ఇప్పుడు చెప్పిన ఆర్సెనిక్ కానీ, క్యాడ్మియం, లెడ్, అల్యూమినియం, మెర్క్యూరీ వీటి వల్ల కూడా మనకు తర్వాత వీళ్ళు ఎక్కువ శాతము ఈ ఆల్జిమర్స్ డిసీజ్ కానీ, స్కిజోఫ్రెనియా, అదేవిధంగా బైపోలార్ డిజార్డర్స్ ఒక గురి కావడం కానీ, ఎక్కువ మంది డిప్రెషన్కు గురి కావడం మా దగ్గరకు వచ్చిన వాళ్ళలో మేము గమనిస్తున్నాము. సో కాబట్టి ఈ టొబాకో ఉత్పత్తుల్లో మనం నికోటినే, తర్వాత ఈ క్యాన్సర్ ప్రొడ్యూసింగ్ కెమికల్స్ ఎక్కువగా ఉన్నాయి అనుకో వాళ్ళ నేపథ్యంలో వాటికే కాకుండా ఈ రకమైన ట్రీట్మెంట్లో భాగంగా మనకు ఈ టొబాకో, గుట్కాల స్మోకింగ్ చేసే వాళ్ళు మా దగ్గరికి వచ్చినప్పుడు క్లినికల్ స్టడీస్లో మాకు ఈ పర్టికులర్గా ఒక నికోటినే కాకుండా ఈ రకమైన ఇప్పుడు చెప్పిన chemicals, arsenic, mercury, zinc, lead, వాటి పాయిజనింగ్ ఎఫెక్ట్ వల్ల ఎబ్- ఇతను డిపెండ్ అయిపోయి బయటకు రాలేకపోతున్నారు, మానలేకపోతున్నారు అన్న ఉద్దేశంలో అది బేస్ చేసుకొని మనం అది కూడా హోమియోపతి ప్లా పాయింట్ ఆఫ్ వ్యూలో మనం బేస్ చేసుకొని ట్రీట్మెంట్ చేయగలిగితే తప్పకుండా ఈ టొబాకో వ్యసనాల నుంచి బయటికి తీసుకురావచ్చు. సో నేను టొబాకో కంట్రోలర్గా గత ముప్పై నాలుగు సంవత్సరాలుగా టొబాకో కంట్రోలర్గా మన ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రంలో క్వాలిఫైడ్ డాక్టర్ నేను ఒక్కనే ఉన్నాను. సో గత ముప్పై నాలుగు సంవత్సరాలు ఎంతోమంది ఆ, పొగాకు ఉత్పత్తులు మానడానికి మేము డిఅడిక్షన్ ట్రీట్మెంట్ చేస్తున్నాము. సో ఈ విధంగా మీరు ప్రయత్నం చేసి ఈ డిఅడిక్షన్ ట్రీట్మెంట్ ద్వారా ఈ పొగాకు ఉత్పత్తుల దూరం చేసుకోవాలి. మీరంతా హ్యాపీగా ఉండాలనేది నేను మిమ్మల్ని అందరినీ కూడా రిక్వెస్ట్ చేసుకుంటాను.